శివపార్వతుల తనయుడు తారకాసుర వధ కోసం జన్మించినవాడు subhramanya swamy. మన దేశవ్యాప్తంగానే కాదు, మలేషియా వంటి దేశాల్లో కూడా సుబ్రహ్మణ్యుడికి అనేక దేవాలయాలున్నాయి. కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు, బాలమురుగన్ వంటి పేర్లతో భక్తులతో పూజలను అందుకుంటున్నాడు. ముఖ్యంగా తమిళనాడులో బాలమురుగన్కు ప్రత్యేక స్థానం ఉంది. ఈ నేపథ్యంలో 40 అడుగుల ఎత్తు, 180 టన్నుల బరువుతో కూడిన ఏకశిలా విగ్రహం భక్తులను కనువిందు చేసింది. 2000 లీటర్ల పాలతో ఏకశిలా విగ్రహాన్ని అభిషేకించారు. తమిళనాడు కాంచీపురం జిల్లాలోని శ్రీ పెరంబదూర్ తాండాలం దగ్గర 40 అడుగుల ఎత్తు, 180 టన్నుల ఉన్న ఏకశిలా విగ్రహం విశ్వరూప బాలమురుగన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాలకు సుమారు 2000 లీటర్ల పాలతో అభిషేకం నిర్వహించారు. రత్నగిరి బాలమురుగన్ స్వామి నేతృత్వంలో 108 మంది మహిళలు పాల బిందెలు తీసుకుని వచ్చి మురుగన్కు పాలాభిషేకం చేశారు. స్వామివారికి చేసిన పాలాభిషేకం భక్తులను కనువిందు చేసింది. కొండల నుంచి జాలువారి జలపాతాన్ని తలపిస్తూ మురుగన్ విగ్రహం మీద నుంచి పాలధార జాలువారింది. ఇది చూసిన భక్తులు దైవంపై భక్తితో ఆనందంతో పరవశించిపోయారు. అంతకుముందు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. హరహర నామ స్మరణతో ఆలయ వీధులు హోరెత్తాయి. పాలాభిషేకం అనంతరం భక్తులు subhramanya swamy దర్శనం చేసుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ పూజా కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం ముందస్తు చర్యలు తీసుకున్న అధికారులు, పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలను ఆలయ అధికారులు కల్పించారు. స్వామి బాలమురుగన్ 40 అడుగుల ఎత్తులో ఒకే రాయిలో ఉన్న ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం. ఈ 6 కోణాల నక్షత్ర పీఠంపై స్వామివారు కొలువు తీరారు. ఇక్కడ ధ్యాన మందిరంలో గణపతి, సరస్వతీదేవి, దక్షిణామూర్తి, విష్ణువు, శివుడు, హనుమంతుడు సహా నవగ్రహాల 10 ఉపక్షేత్రాలున్నాయి. ఈ ధ్యాన కేంద్రాన్ని పలువురు భక్తులు దర్శించుకుంటారు.
పెరుమానుக்கு, అరుள்மிகு பால முருகனுக்கு, அரகரா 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 அரே அரகரா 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 அரே அரே அரேகரா. அருள்மிகு பால முருகனுக்கு, அருள்மிகு பால முருகனுக்கு.
பாலமுருகனுக்கு பாலமுருகனுக்கு அரகரா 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 அரகரா. ஓம் தடம் கொண்டது.